ఆనాడు కృష్ణానది జలాలు గోదావరి జలాల మీద చర్చ జరిగినప్పుడల్లా ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో తెలంగాణ రాష్ట్రానికి వివక్ష సాగుతుంది నా ప్రాంతం మీద దాడి జరుగుతుంది నా ప్రాంతానికి రావాల్సిన నీళ్లు రావడం లేదు మా నీళ్లు మాకు కావాలి అని ఆనాడు తెలంగాణ ప్రజలందరూ కొట్లాడినరు ఆనాడు కారణం ఉంది కొట్లాడడానికి ఎందుకంటే పాలకులు మనవాళ్ళు కాదు వడ్డించేవాడు మనవాడు కాదు వివక్ష చూపించి ఉండొచ్చు మనకు అన్యాయం జరిగి ఉండొచ్చు అధ్యక్ష ఆనాడు పోరాటం జరిగి ఉండొచ్చు ఈ రోజు నేను అడుగుతున్న జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి ఈనాటి వరకు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తి ఈ తెలంగాణ బిడ్డ కాదా ఈ వివక్ష ఎందుకు ఎందుకు నా వికారాబాద్ నా కొడంగల్ నా చెవెళ్ళ నా ప్రాంతం ఆనాడు నిర్మించి పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రాణయిత చెవెళ్ళలో చెవెళ్ళ ఎందుకు ఎగిరిపోయింది ఇయాలకి అదే ఎడారిగా ఈ కృష్ణానది జలాలు అందక ఎందుకు మనము వలసలు పోతున్నాము ఈ వివక్ష కారణం వీళ్ళు కాదా అధ్యక్ష లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇవాళ తెలంగాణలో ఎవరి పాడైంది రూపాయ తెలంగాణని పాడుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది అధ్యక్ష పది సంవత్సరాలలో ఆనాడు వివక్షతోటి ప్రాజెక్టులు పూర్తి కావడం లేదు కల్వకుర్తి భీమా కోయిల్పాడు నెత్యం సాగర్ ప్రాణహిత చేవల్ల నుంచి మొదలు పెడితే దేవాదుల శ్రీరాంసాగర్ ఇందిరాసాగర్ శ్రీరాంసాగర్లో కూడా వివక్ష జరిగిందని ఆనాడు సాగునీటి ప్రాజెక్టుల మీద మాట్లాడుకున్న మనం ఈ పది సంవత్సరాలలో ఈ ప్రాజెక్టులు నూటికి నూరు శాతం పూర్తి ఎందుకు కాలేదు ప్రాణహిత చేవెళ్లలో చేవెళ్ళ ప్రాంతానికి నీళ్ళు ఎందుకు రాలేదని మీ ద్వారా వాళ్ళని నిలదీస్తున్న అధ్యక్ష ఎందుకు నా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపదల పథకం వివక్షకులోనైంది ఎందుకు ఇయ్యాలకి నా పాలమూరు ఎడారిగా మారింది ఎందుకు ఇయ్యాలడికి నా పాలమూరు నుంచి వలసలు పోతనే ఉన్నాయి వలసలు బస్సులు అక్కడే ఉన్నాయి ఆ పాలమూరు బిడ్డలు కరీంనగర్ నుంచి పారిపోయి ఈ ప్రాంతానికి వలస వస్తే గుండెల్లో పెట్టి చూసుకొని భుజాల మీద మోసి పార్లమెంటుకు మేం పంపిస్తే పాలమూరులో ఊరు లేకపోయినా పార్లమెంటులో నోరు లేకపోయినా మేము ఎంపీగా గెలిపించి మిమ్మల్ని పంపిస్తే మీరు రాష్ట్రం వచ్చినాక ముఖ్యమంత్రి అయినాక నూటికి నూరు శాతం గుండెల్లో పెట్టి చూసుకోవాల్సిన బాధ్యత ఆనాటి ముఖ్యమంత్రి గారికి లేకుండేనా మా పాలమూరు బిడ్డలు చేసిన నేరమేంది నీకు ఓట్లేసి ఎంపీగా గెలిపించడమేనా నిన్ను నమ్మి ఆర్జీఎస్ ప్రాజెక్టు ఈరోజుకు ఇప్పటికీ పూర్తి కాలేదు ఎందుకు ఇప్పటికే అలంపూర్ ప్రాంతంలో మీరు టెంకాయలు వచ్చిన ప్రాజెక్టులు పూర్తి కాలేదని నేను అడుగుతున్నా అధ్యక్ష ఎందుకు ఈ వివక్ష ఎందుకు వివక్ష అని నేను అడుగుతున్నా మేము మేము ఎంపీగా గెలిపించకపోయిన ఉంటే ఆ పాలమూరు జిల్లా ప్రజలు నీకు ఓట్ అయ్యకపోయిన ఉంటే నీ రాజకీయ భవిష్యత్తు ఉండేది ఇయాలను గొప్పలు చెప్పుకునే ఈ అవకాశం ఎక్కడ ఉండేదని నేను అడుగుతున్నా అధ్యక్ష అందుకే ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా సాధించలేదు రాష్ట్ర నిధులతో పూర్తి చేయలేదు అందుకే ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న మీకు మొట్టమొదట పాలమూరు జిల్లా ప్రజలు క్షమాపణ చెప్పి ఈ సభలో ప్రసంగాన్ని ప్రారంభించనుంటే నిజంగానే పాలమూరు ప్రజలు మిమ్మల్ని క్షమించి ఉండేవాళ్ళం రెండు వేల తొమ్మిది పదిలో కృష్ణానది ఉప్పొంగినప్పుడు వరదలు వచ్చినప్పుడు అలమూరు ప్రాంతంలో కొట్టుకపోయినప్పుడు అలంపూరు ప్రాంత ప్రజలకు మహబూబ్ నగర్ ఎంపీగా శాసనసభ ప్రతిపక్ష నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక మాట ఇచ్చారు ఈ ప్రాంతం నిండా మునిగిపోయింది మీ ఇండ్లన్నీ కొట్టుకపోయినాయి మీకు ప్రభుత్వం ఇండ్లు ఇవి ఇప్పిస్తా ఇప్పించకపోతే బంజారాల్చు నందినగర్లో ఉన్న నా ఇల్లు అమ్మి మీకు ఇల్లు కట్టిస్తా మేము ఆయన ఇల్లు నమ్మి కట్టించమని మేము అడుగుతలేము అధ్యక్ష కానీ ప్రభుత్వం వచ్చిన పదేళ్లలో నువ్వు కట్టిస్తాన్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఆ అలంపూరు ప్రాంతంలో మునిగిపోయిన పేదలు కట్టించి ఉంటే ఈ రోజు నీకు ఇక్కడ నిలబడి మాట్లాడే అధికారము అవకాశం ఉంటుండే ఇవాళ అలంపూర్ ప్రాంతంలో కనీసం ఆ ఇండ్లైనా కట్టించని పరిస్థితి ఈరోజు దాపరించింది అదేవిధంగా మా పొన్నం ప్రభాకర్ గారు తెలుసు మిడ్మానేరులో మిడ్ మానేరు ముంపు బాధితులకు కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు పోరాటం చేస్తున్నారు ఆరాట పడుతున్నారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా చంద్రశేఖరరావు గారు మిడ్మానేరు ప్రాంత పర్యటనకు పోయిండు ఏం మాట్లాడిడు రాజన్న ఆ ఆ ప్రాజెక్టులకు అక్కడికి వెళ్ళి నేను మీ ఊరి అల్లుడిని మీరు మిడ్మార్నిర్లో ముంపు బాధితులు మీ అల్లుడు ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు మీకు అందరికీ న్యాయం చేస్తా మీకు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ ఇస్తా మీకు ఇండ్లు కట్టిస్తా అని స్వయంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాడు చంద్రశేఖరరావు గారు అక్కడికి వెళ్ళి మాట నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా అధ్యక్ష ఈ రోజు వరకు వాళ్ళు మళ్ళీ అదే వంటవార్పు చేస్తున్నారు అదే రాస్తారోకలు చేస్తున్నారు అదే ధర్నాలు చేస్తున్నారు ఇదే పోలీసులు ఉమ్మడి రాష్ట్రంలో లాఠీచార్జ్ చేసిన పోలీసులు వాళ్ళ మీద లాఠీచార్జ్ చేస్తున్నారు మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ప్రతి నెల నిరసన కార్యక్రమాన్ని ఇప్పటి వరకు నిరసనలు కొనసాగిస్తూనే ఉన్నాడు అన్నీ ఉన్న అల్లుడు నోట్లో శని ఉంది అన్నట్టుగా ఆ మిడ్మానేర్ ముంపు బాధితులకు పదేండ్లైన న్యాయం జరగలేదు ఇది న్యాయమా ఇదేనా ఈ రైతులను ఆదుకునేదని నేను అడుగుతున్నా అధ్యక్ష అదేవిధంగా ఆర్ అండర్ ప్యాకేజీలో ఇండ్లు కోల్పోయిన వాళ్లకు పేదవాళ్లకు ఇండ్ల పట్టాలు ఇస్తారు అధ్యక్ష ఇండ్ల పట్టాలు రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ రెండు వందల యాభై గజాలు ఇండ్ల పట్ట వారి పేదోడి కింద పట్ట తీసుకున్నాడు అధ్యక్ష వారి సోదరిమణి వారి సోదరిమాని పేరు ప్రస్తావించదలుచుకోలేదు ఎప్పుడో పెళ్ళైపోయి అత్తగారింటికి వెళ్ళిపోయినా వారి సోదరిమానికి కూడా ఇళ్ళ పట్టాలు ఇచ్చారు అధ్యక్ష తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఆర్ అండ్ ఆర్ పేదలకు అత్యంత నిరుపేదలకు ఇవ్వాల్సిన ఈ ప్యాకేజీలో ముఖ్యమంత్రి గారి కుటుంబమే నిబంధనలను ఉల్లంఘించి ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీలో ఇళ్ళ పట్టాలు కూడా తీసుకున్నారంటే ఇంకా కూడా అక్కడ నిలబడి మమ్మల్ని దోషులుగా నిలబెట్టడానికో ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో జరిగిన తప్పిదాల గురించి ప్రస్తావించి మమ్మల్ని నిలదీయాలన్న ఆలోచన ఇది ఏ మేరకు సమంజసము అధ్యక్ష మీరు ఒకసారి ఆలోచన చేయండి